నమస్కారం, AV ten news channel కి స్వాగతం.
ఒకసారి అడిషనల్స్ మీద కోడ్ నెంబర్ ఉందా లేదా చెక్ చేయండి.
చేస్తా.
అన్నిటి మీద వేయాలి.
అన్నిటి మీద చెప్పాలి అమ్మాయి,
ఎన్నిసార్లు చెప్పాలి? అన్నిటి మీద వేయాలి.
అన్ని వేస్తేనే కరెక్ట్.
అన్నిటి మీద కోడ్ నెంబర్ వేయాలి.
నేను అడిషనల్ కోడ్ నెంబర్ వేసిరా? అడిషనల్ మీద వేయాలి కోడ్ నెంబర్.
మాట్లాడాలి.
చెప్పాలిగా.
వాయిస్ ఇవ్వనా? Okay okay friends, good afternoon to all. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎల్లుండి మనకు దేశవ్యాప్తంగా త్రివర్ణ ప- పతాకం రెపరెపలాడే అవకాశం ఉన్నది. ప్రధానంగా గణతంత్ర దినోత్సవం అనగానే మనకు గుర్తు రావాల్సిన పేరు అంబేద్కర్ గారు. ఈ దేశానికి గణతంత్ర దినోత్సవం కంటే ముందు డెమోక్ మనకేమంటారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఎలాంటి పరిపాలన జరగాలి, ఎలా ఉండాలి అనేటువంటి ప్రతి విషయాన్ని క్రోడీకరించి ప్రపంచంలోనే అతి గొప్పదైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చిన మహానుభావుడు అంబేద్కర్ గారు. భారతదేశంలో అంబేద్కర్ గారి యొక్క పాత్ర ఏంటి అనేటువంటి విషయం మీద ఈనాడు పెద్దలు ఇమ్మడి సోమనరసయ్య గారి ఆ, సహకారంతో కందుకూరి నరేష్ అండ్ మిత్రులు కలిసి ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నియోజకవర్గ స్థాయిలో ఈనాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రధాన ఉద్దేశం కాంపిటీషన్లో గెలవడం, ప్రైజులకు తీసుకోవడం కాదు. విద్యార్థులకు అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం ఏ మాత్రం ఉంది, ఎలా ఉంది, ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి వారు చేసిన సేవ ఏంటి అనే విషయాన్ని మీరు ఒకసారి తెలుసుకునేటువంటి విధానంలో ఈ యొక్క కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా దాదాపు యాభైకి పైన ఈరోజు విద్యార్థులు పార్టిసిపేట్ కావడం ఈ యొక్క ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ సక్సెస్ అయినట్టుగా మనం భావిస్తా ఉన్నాం. ఇరవై ఆరు జనవరి నాడు దీనికి సంబంధించినటువంటి ప్రైజెస్ ఇదే పాఠశాల గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఇమ్మడి సోమనరసయ్య గారి చేతుల మీదుగా వారే దాత ఒక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా దానికి కండక్ట్ చేసినటువంటి Srinivas sir and committee members అంతా కూడా ఈ వర్క్ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. వారందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you, thank you.